హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel village Basha. Friends, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మన ఆటో ఇంజిన్ అన్నమాట. సో డెలివరీ ఇంజిన్ ఎలా ఉంటుందో మీకు క్లియర్గా చూపిస్తాను, ఇప్పుడు చూడండి. సో ఇది మనం అయితే ఒక త్రీ డేస్ ముందుగా అయితే బుక్ చేసుకుంటే సో వచ్చేస్తుంది. మనం కొత్త ఇంజిన్ ఫుల్ బోర్ చేసే కంటే ఇంజిన్లు అయితే బాగుంటుంది నాకు అనిపిస్తుంది. మీరు చూసుకోండి. సో మీకు ఎలాంటి ఇంజిన్స్ కావాలనుకుంటే మాత్రం కామెంట్లో చెప్పండి. ఒకవేళ కాంటాక్ట్ నెంబర్ కూడా మీరు ఇవన్నీ మేము కాల్ చేసి మాట్లాడతాము. చూద్దాం, కంటిన్యూ వచ్చేసి.
చాలు పది.
ठीक है, देख बा కొత్త engine seal open. B S three కాదు, బిఎస్ త్రీ ఇంజన్ అది, బిఎస్ ఫోర్ కాదు.
BS
B S three B S three engine only forty seven thousand rupees only.
three ఇది.
నవ ఇంజన్.
మకం చూపి, అలా మకం చూపి.
బిఎస్ త్రీ ఇంజన్.
పైకి లేపు చేయి. ఫుల్ ఉండదు.
సెల్ఫ్.
ఫ్రెండ్స్, ఈ ఇంజిన్ వచ్చి కనిపిస్తుంది కదా ఇక్కడ. సో ఇది మనకి కావాలనుకుంటే మాత్రం ముందుగా అయితే మనం ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. త్రీ డేస్ తర్వాత మన దగ్గరికి అయితే ఇంజిన్ వస్తుంది. ఇక ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇంజిన్ వచ్చేసి మనకి డెలివరీ ఇంజిన్ ఇలాగే ఉంటుంది, same as it is B S three engine. So ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో మొత్తం వచ్చేసి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. కొంతవరకు సెలవు.